సమయానికి వచ్చి మధ్యాహ్నం దాకా ఉండిపోమంటున్నారు.
సమయానికి
స్టాఫ్ అందరితో మాట్లాడు.
ఆఫీస్కి రావడం లేదంట. వాళ్ళు చెప్పేది ఏంటి తెలుసా?
పదకొండు మంది కరెక్ట్గా రావడం లే ఉదయాన్నే.
కార్యాలయానికి సమయానికి రావట్లేదంట.
అదొక కొంత.
ఉండమ్మా ఉండమ్మా, ఉండు ఉండు, కావద్దు.
చెప్పనండి, కొరవ చేయమని నేను ప్రతి మీటింగ్లో, గంటల బారి మీటింగ్లో ఒకటే తగువ సార్ నాది. వీళ్ళకి ఎవరికి తెలియదు కానీ అక్కడ వినేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు పనికిహార పథకంలో మీరు ఇన్ని మాటలు ఇన్ని పనులు చెప్పారు, ఒక్క పనైనా ఫలాంది ఉందని రామ్ రామచంద్ర ఎప్పుడైనా నాతో అన్నావా?
దగ్గర
కాలువలు కూడా బలవంతంగా ఉండవా? ఏ ప్రభుత్వం? నేను ఒక పక్క మాట్లాడే మనిషిని కాదు సార్ నేను. వాళ్ళు చెప్పొచ్చు, వాళ్ళు అనుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చెప్పలా
అంటే మీకు కూడా చెప్పలేదా ఏ పనులు? సర్పంచ్ కూడా తెలీదు.
చెప్పలా నేను ఉండే యథార్థం చెప్తున్నా.
అంతా ఎవరు మీ తరఫున
కాలువలు చేయాలంటే బలవంతంగా పీలిస్తే కూడా చేసేది కష్టం.
టెక్నికల్ అసిస్టెంట్ కూడా చెప్పడా? ఎవరు ఎస్టిమేట్లు వేస్తారు? ఆయన కాలువలు పనిచేశాను అన్నాడు, ఎవరు ఎస్టిమేట్ వేస్తున్నారు?
Technical assistant sir.
ఎవరు టెక్నికల్ అసిస్టెంట్? రాలే. చాలా నిర్లక్ష్యం ఇది, చాలా నిర్లక్ష్యం. ఒట్టి చేతులతో వచ్చి నేను సంవత్సరానికి యాభై పెట్టాను, ఐదు సంవత్సరాలు రెండున్నర కోటి పెట్టాను, నలభై కాలువలతో వేసాను. ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నాను? రెండు వేల కాగితం కూడా చేతిలో పెట్టుకున్నారా? ఎవరి తాత సొత్తా ఇది? నువ్వు ఇంట్లో నుంచి తెచ్చి పెడుతున్నావా?